వసుని కుర్చీలో కూర్చోబెట్టబోతుండగా బయట ఏదో గొడవ వినిపించింది. ఆ గొడవ అంతకంతకు ఎక్కువ అవడంతో అందరూ బయటికి వచ్చారు. వీర బయట ఉన్న సామాన్లన్నీ విసిరికొడుతూ గొడవ చేస్తూ కనిపించాడు. రే వీరా, ఏంట్రా గొడవ చేస్తున్నావు? కాంతంగారా, తమరికి నా పేరు ఇంకా గుర్తుందా? నేత్రని నాకిచ్చి పెళ్లి చేస్తానని నమ్మించి వేలకు వేలు తీసుకున్నావు. అది ఒక బడాబాబుని పెళ్లి చేసుకుని పోయింది. అది ఇచ్చిన డబ్బుతో కూతురి పెళ్లి జరిపిస్తున్నావు. మరి నా సంగతి ఏంటే? నా దగ్గర తీసుకున్న డబ్బంతా అనా పైసలతో సహా కక్కు, లేదా నీ కూతురి పెళ్లి జరగనివ్వను. రే వీరా, అలా అనుకురా. ఇంతవరకు వచ్చాక పెళ్ళి ఆగిపోతే నా కూతురి బ్రతుకేం కాను. నీ డబ్బు ఎలా అయినా ఇచ్చేస్తాను, వెళ్ళరా ఇక్కడి నుంచి. కుదరదు, నీకు ఒక గంట టైం ఇస్తున్నాను. డబ్బు ఇచ్చావా సరే సరే, లేదా నీ కూతురిని నాతో తీసుకెళ్ళిపోతాను. కాంతం ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో వీరని ప్రతిమాలుతుంది. అయినా వాడు వినిపించుకోకుండా గొడవ చేస్తున్నాడు. నేత్రకి జై ఇచ్చిన డబ్బు గుర్తొచ్చి గదిలోకి వచ్చి బ్యాగ్ ఓపెన్ చేసింది. డబ్బులు తీసుకుని మామయ్య వచ్చేసరికి వీర వసు చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. నేత్ర దగ్గరికి వచ్చి వసు చేతిని విడిపించి కోపంగా వాడి చెంప మీద కొట్టింది. వసు మీద చెయ్యి పడిందో నిన్నిక్కడే నరికి ముక్కలు చేసి కాకులకి గద్దలకి వేస్తాను, జాగ్రత్త. ఇదిగో నీ డబ్బు, తీసుకుని పో ఇక్కడి నుంచి. డబ్బుని వీర చేతిలో పెట్టింది. వాడు ఆశ్చర్యంగా నేత్ర వైపు చూశాడు. ఏంటి చూస్తున్నావు? నువ్వు ఇచ్చిన దానికన్నా ఎక్కువే ఉంది. ఇంకోసారి ఈ ఇంటి వైపు కన్నెత్తి చూసావా చంపేస్తాను, పోరా అవతలికి. డబ్బు తీసుకుని భుజాలు ఎగరేస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. పెళ్ళి ఆగిపోతుందన్న భయంతో కాంతం గుండె వేగంగా కొట్టుకుంది. నేత్ర ఆవిడ చెయ్యి పట్టుకుని ధైర్యం చెప్పి లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది. మంచినీళ్లు తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది తను. వసు కూడా ఏడుస్తూ అక్కడే కూర్చుంది. చూసావా కాంతం, చిన్నప్పటి నుంచి నువ్వు చేతరించుకున్న పిల్లే ఇప్పుడు నీ కూతురి పెళ్ళి ఆగకుండా చేసింది.
అవును, ఎన్ని మాటలు అనేది ఆ పిల్లని ఇంటెడు చాకరీ చేసినా ఇంకా సాధిస్తూనే ఉండేది. ఆ పిల్ల పడ్డ కష్టాలకి ఆ దేవుడు కరుణించి పెద్దింటి కోడల్ని చేశాడు. ఇప్పటికైనా ఆ పిల్లని అర్థం చేసుకో. నువ్వెన్ని బాధలు పెట్టినా బయట ఎవరితో ఏమీ చెప్పేదే కాదు. ఎప్పుడైనా నువ్వు లేనప్పుడు మేము అడిగినా అలాంటిదేం లేదు పిన్నిగారు అనేది. అలాంటి అమ్మాయిని ఆ వీరగాడికి కట్టబెట్టాలని చూశావా? అందుకేగా ఆ పాపం తన కూతురికే తగులుకుంది. ఒక్కటి మాత్రం నిజం, ఈరోజు నేత్ర వల్లే నీ ఇంటి పరువు మర్యాదలు నిలబడ్డాయి. ఇక నుండి అయినా బుద్ధి తెచ్చుకో. నేత్ర బయటికి వస్తూ వాళ్ళ మాటలు విని దగ్గరికి వచ్చింది. ఏంటి పిన్నిగారు, ఆవిడ అసలే బాధలో ఉంటే మీరు ఇలా మాట్లాడతారేంటి? అత్తయ్య, మజ్జిగ తీసుకోండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కాంతం ఏడుస్తూ నేత్ర రెండు చేతులు పట్టుకుంది. అత్తయ్య, ఏం కాలేదు కదా, ఏడవకండి. నన్ను క్షమించు నేత్ర, నువ్వు నా కూతురు లాంటి ఆడపిల్లవే అన్న విషయం తెలుసుకోకుండా నీ విషయంలో చాలా దురుసుగా ప్రవర్తించాను. ఆ వీరగాడికి నీ మీద ఉన్న ఆశని డబ్బు చేసుకోవాలి అనుకున్నానే కానీ అది తిరిగి నా కూతురి జీవితం మీదకే వస్తుంది అని ఊహించలేదు. ఇవాళ నువ్వు లేకపోయుంటే ఏం జరిగేదో తలుచుకోవడానికే భయంగా ఉంది నేత్ర. అత్తయ్య ప్లీజ్ ఏడవకండి. వసు పెళ్ళికి ఇక ఎలాంటి ఆటంకం ఉండదు. మీరిలా అయిపోకండి. ముందు జరగాల్సిన కార్యక్రమం చూద్దాం. అవును కాంతం, చూడు నువ్వు ఏడుస్తుంటే వసు కూడా బెదిరిపోయింది. ఏడవకు. అమ్మా నేత్ర, వసుని లోపలికి తీసుకువెళ్ళి సముదాయించి తీసుకురా. కాంతాన్ని మేం చూసుకుంటాంలే. సరే పిన్ని. వసుని తీసుకుని గదిలోకి వెళ్ళింది నేత్ర. వసు ఏడుస్తూ తన్ని హత్తుకుంది. ఏడవకే, ఏం కాలేదు కదా. నీ విషయంలో అమ్మ చేసిన తప్పుల్ని మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడావు. Thanks నేత్ర. నేనేం పరాయిదాన్ని కాదు thanks చెప్పడానికి. ఇది నువ్వు సంతోషంగా ఉండాల్సిన సమయం. ఇక ఏడవకు, వెళ్ళి మొహం కడుక్కునిరా. సరే. వసు మొహం కడుక్కుని వచ్చి కూర్చుంది. నేత్ర తనకి కొద్దిగా టచ్అప్ ఇచ్చి బయటకు తీసుకువచ్చి కుర్చీలో కూర్చోబెట్టింది. పెద్దలంతా అక్షింతలతో తనను ఆశీర్వదిస్తున్నారు. నేత్ర మనసంతా జయ ఆలోచనలతో నిండిపోయింది. అవసరం చెప్పిరాదు, అసలే పెళ్ళి, ఏవో ఖర్చులుంటాయి కదా, మొండిగా వాదించకుండా పట్టుకెళ్ళు. జై చెప్పిన మాటలే చెవిలో మారుమ్రోగుతున్నాయి. నిజంగా మీకు ముందు చూపు ఎక్కువండి. ఆ డబ్బు లేకపోయి ఉంటే వసు పరిస్థితి ఏంటో తలుచుకోవడానికే భయంగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని చూడాలి అనిపిస్తుంది తను మనసులో అనుకుంటూ ఉండగానే జై నంబర్ నుంచి కాల్ వచ్చింది. నేత్ర నవ్వుతూ పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటి శ్రీవారు, అప్పుడే గుర్తొచ్చానా ఫోన్ చేశారు? లేదు, ఎందుకో నువ్వు నన్ను తలుచుకున్నట్టు అనిపించింది, అందుకే కాల్ చేశా. అక్కడంతా ఓకేనా? మీ అత్త నిన్నేం ఇబ్బంది పెట్టడం లేదు కదా? ఇక్కడ నన్నెవ్వరూ ఇబ్బంది పెట్టడం లేదు, కానీ మీరే బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. నేనా? నేనేం చేశానే? ఇంకేం చేయాలి, రోజు నన్ను అతుక్కుని తిరిగేవారు. ఈరోజు నా పక్కన లేకపోతే ఎంత వెల్తిగా ఉంటుంది చెప్పండి. నేను వద్దు అంటే నన్ను సాధించి మరీ అక్కడికి వెళ్ళావు, మళ్ళీ నన్నే అంటావేంటి? మీరే బాగా గుర్తొస్తున్నారు, అందుకే అలా అన్నాను. అవునా? ఎంత గుర్తొస్తున్నానేంటి? ఎంత అంటే మీరు ఎదురుగా ఉంటే గట్టిగా హగ్ చేసుకుని కిస్ చేయాలి అనేంత. అబ్బో, అమ్మాయి గారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు. ఏంటి సంగతి? ఏమీ లేదులేండి. నేత్ర, వస్తున్నా, నేను తర్వాత చేస్తానండి, పనుంది. Okay bye. Bye శ్రీవారు. నవ్వుతూ ఫోన్లో ఒక ముద్దిచ్చి కట్ చేసింది. జై ఫోన్ పక్కన పెట్టి నవ్వుకున్నాడు. ఇవాళ ఏమైంది దీనికి? ఎప్పుడూ లేంది అడగకుండానే ముద్దులిస్తుంది తనలో తాను అనుకుంటూనే మళ్ళీ వర్క్లో పడ్డాడు జై.